చెప్తా ఉన్న చూస్తే, రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేట్ల కన్నా ఈరోజు ఎక్కువ రేటుకు అమ్ముతా ఉండరు. వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చే రేటు కన్నా ఈరోజు ఫ్రీగా శాండ్ ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు అంతకన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నాడు ఈరోజు. కనీసం అప్పుడన్నా రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్నుకు వచ్చేది. ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం ఉండేది. ఈరోజు ఆదాయము లేదు, రేటు చూస్తే అంతకన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉండవు నువ్వు. ఇంకా భయానకమైన విషయం ఏమిటనంటే ఇదే చంద్రబాబు నాయుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఎన్నికలప్పుడు మీకు అందరికీ గుర్తున్నాయా? ఆ ఇసుక స్టాక్ యార్డ్లకు పోయి సెల్ఫీలు దిగారు. ఇసుక కొండలు ఇసుక గుట్టలు అని చెప్పి సెల్ఫీలు దిగి ఫోటోలు దిగినారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అందరికీ కూడా. ఆయన ఎలక్షన్స్ అప్పుడు దిగిన ఫోటోలు ఇసుక కొండలు ఇసుక గుట్టలు ఏమైనా ఇప్పుడు వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి ఎనభై లక్షల టన్నుల స్టాక్ స్టాక్ యార్డ్స్లో పెడితే వీళ్ళు ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి ట్వీ ట్వీట్ చేసిన ఫోటోలు పెడితే వచ్చిన రెండు నెలలకు, నా రెండు నెలలు కూడా కాదు, నలభై రోజులకు ఎడా పెడా ఎడా పెడా ఎనభై లక్షలు నలభై లక్షలు అమ్మేసినారు. ఎవడోడు పరిధిలో వాడు, ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే పరిధిలో ఆ ఎమ్మెల్యే, ఆ ప్రాంతానికి సంబంధించిన లీడర్లు, లెఫ్ట్ రైట్ సెంటర్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలుగుతాడా ఈ మనిషి? టన్నుకు ఏడు వందల అరవై ఐదు రూపాయలు, టన్నుకు టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఖజానాకు ఆదాయం వచ్చింది. ఈరోజు ఒక్క రూపాయి రాష్ట్ర ఖజానాకు ఆదాయం రాకపోగా ఇసుక లేదు, ఎడాపెడా దోచడము, రేట్లు చూస్తే వైఎస్ఆర్సీపీనే మేలు అని చెప్పి ఈరోజు ప్రజలు అనుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ టైంలోనే రేట్లు తక్కువగా ఉన్నాయి, ఈయనేమో ఉచిత ఉచిత ఇసుక అని చెప్పి ఈయన చెప్పినాడు, నేనేమో ఇల్లు కట్టుకోవడం ఆపేసిన రెండు రోజులు, ఆయన ఉచితంగా ఇస్తాడు కదా ఇసుక, కొంత నాకు డబ్బు మిగులుతుందేమో అని చెప్పి తీరా నేను తీరా ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఇసుక కోసం పోయేసరికి రేటు చూస్తే అప్పుడు వైసీపీ టైంలోనే రేట్లు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఎక్కువ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. వాస్తవం కాదా నేను చెప్పేది? కళ్ళ ఎదుట కనపడుతుంది దోపిడీ. ఆయన ఏలెత్తి ఇంకొకరి మీద చూపిస్తాడు, కళ్ళ ఎదుట దోస్తా ఉన్నారు. స్టాకులు లేవు, దోచేయడాలు, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పోయింది, ఏలెత్తి చూపించడము, ఆరోపణలు చేయడము, దోచేయడము. చూడండి వైట్ పేపర్లు అనేది ఏం వైట్ పేపర్లు ఒకసారి గమనించండి. రాష్ట్రంలో గనులు లీజుల గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడాడు.
రాష్ట్రంలో గనులు లీజుల గురించి మాట్లాడాడు. మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడెప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే, ఆయనను ఏమేమో ఆయన చేయాల్సిందే. నిజంగా ఎంత అడ్డుగోలు ఆరోపణలు అంటే ఇది దశాబ్దాలుగా గనులకు సంబంధించిన విషయానికి వస్తే దశాబ్దాలుగా ఈ గనులను దోచుకుని అడ్డగోలుగా సంపాదించింది ఎవరు? రెండు వేల పద్దెనిమిది ఈ మైనర్ అండ్ మేజర్ ఖనిజాల కారణంగా, మైనర్ అండ్ మేజర్ మినరల్స్ కారణంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చంద్రబాబు నాయుడు చివరి సంవత్సరంలో ఆదాయం ఎంత రాష్ట్ర ప్రభుత్వానికంటే two thousand two hundred and ten crores, రెండు వేల రెండు వందల కోట్లు. ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేజర్ అండ్ మైనర్ మినరల్స్ శాఖకు నాలుగు వేల కోట్ల ఆదాయం. Major and mineral major and minor ఖనిజాల కారణంగా వచ్చిన ఆదాయం టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో రెండు వేల రెండు వందల కోట్లు అయితే two thousand twenty three twenty ఫోర్లో నాలుగు వేల కోట్లు. ఆదాయం పద్దెనిమిది వందల రెండు వేల రెండు వందల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లకు పెంచితే కరప్షన్ జరుగుతుందా? మన ఇంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఈ పెరిగిన ఆదాయం ఎక్కడున్నది? అయ్యే మాట్లాడేసరికి ఆలోచన ఉండాలి. A P M D C, Andhra Pradesh mineral development corporation, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చంద్రబాబు దిగిపోయే టయానికి దాని ఆదాయం నాలుగు వందల కోట్లు. ఏపీఎండిసి ఆదాయం చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి దాని ఆదాయం నాలుగు వందల కోట్లు. ఈరోజు దాని ఆదాయం మూడు వేల కోట్లు పైచిలుకు. ఏపీఎండిసి ఆదాయం ఈరోజు మూడు వేల కోట్లు పైచిలుకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. ఆయన హయాం దిగిపోయే టయానికి నాలుగు వందల కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగు టయానికల్లా మూడు వేల కోట్లు దాటింది. ఎక్కడ మనం మాట్లాడుతున్నాము? ఆరోపణలు చేసేసరికి ఏదైనా లాజిక్ ఉండాలా, ఏదైనా రీజన్ ఉండాలా? వైట్ పేపర్ అంటాం, అబద్ధాలు చెప్తాం. ఎంత మటుకు ధర్మం ఇది? ఏమంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి, ఆయన మీద పడతాయాలి. ఏమన్నా పద్ధతి ఇది? ఏమన్నా చేసే ఆలోచన?
ఇంకొకటి land resurvey and titling act గురించి. My God, అసలు ఎన్నికలు జరిగేటప్పుడు అయితే ఎంత దారుణమైన ప్రచారం చేసినారని అంటే, actually revolution. Land titling act అనేది ఒక రెవల్యూషన్. ఎంత గొప్ప రెవల్యూషన్ అంటే ఇది. ఈరోజు భూములు కొనుక్కోవాలని చెప్పి మీరు ఎవరైనా అనుకుంటే ఆ భూములు కొనాలంటే మీకు భయం. ఆ అమ్మే వాడు టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, నేను కొనే టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని భయం మీకుంది. ఆ అమ్మేవానికి భయం, రేపు పొద్దున ఎవడో ఇంకొకడు ఎవడో టైటిల్స్ తీసుకొని వచ్చి నా నేను నేను ఒరిజినల్ ఓనర్, నువ్వు కాదు ఒరిజినల్ ఓనర్ అంటాడేమో అని చెప్పి వాళ్ళకు అనే అమ్మేవానికి భయం. మొట్టమొదటిసారిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇస్తూ ఉంది. గవర్నమెంట్ గ్యారంటీయే కాదు, government is giving insurance also. కొనేవానికి అమ్మేవానికి state government guarantee ఇస్తూ ఉంది, నీ టైటిల్స్ నేను భరోసా అని. అంటే నీ టైటిల్స్ను వెరిఫై చేసి, నీ టైటిల్స్ను గవర్నమెంట్ వెరిఫై చేసి, నీ కోసం అని చెప్పి రాళ్ళు, సరిహద్దు రాళ్ళు నువ్వు చూపించిన చోట గవర్నమెంట్ పెట్టి, నీ కోసం ఫ్రీగా గవర్నమెంటు ప్రతి గ్రామ సచివాలయంలో ఒక సర్వేయర్ను నియమించి, పదహైదు వేల మంది సర్వేయర్లను నియమించి, నాలుగేళ్ల ప్రక్రియలో, నాలుగేళ్ల కార్యక్రమం ఇది, నాలుగేళ్లలో గవర్నమెంట్ వుడ్ బి స్పెండింగ్ రెండు వేల కోట్లు పైచిలుకు on survey equipment, on surveyors salaries, on the stones. నీకోసం పాతుతా ఉన్న ఈ స్టోన్స్ గవర్నమెంట్ సర్వే చేసి నువ్వు చూపించిన సరిహద్దుల్లో సరిహద్దురాలు నీకోసం గవర్నమెంట్ నాటించి, నీకోసం గవర్నమెంట్ సర్వే చేసి నీకు ఆ డాక్యుమెంట్స్ ఇస్తూ ఉంది. నీ డాక్యుమెంట్స్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ ఉంది, నీకు భరోసాగా గవర్నమెంట్ నిలబడతా ఉంది. That is land titling act. అని ఏమేమో ప్రజలలో అపోహలు క్రియేట్ చేసి, దాన్ని ఏమేమో దాన్ని నాశనం చేసి, చివరికి దాని గురించి దుష్ప్రచారం చేసి, ఆ దుష్ప్రచారం నుంచి బయట పడలేక దాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అసెంబ్లీలో క్యాన్సిల్ చేసినారు. అసెంబ్లీలో తీర్మా అసెంబ్లీలో తీర్మానం చేసి రద్దు చేసినారు.